Honourable minister C M Revanth Reddy sir, ఇది నీకు న్యాయం కాదు. ఇది మేము మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించుకున్నందుకు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. సునామీ వచ్చినా భూకంపం వచ్చినా ఎంతో కొంతమంది చనిపోతారు, కానీ ఇట్లా ఇల్లు కూలగొట్టడం వల్ల నష్టం జరుగుతుంది. పిల్లలు స్కూల్స్ ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, తర్వాత వాళ్ళకి ఎంతో పైసా పైసా కూడా పెట్టి కట్టుకుంటారు వాళ్ళు. మిమ్మల్ని ఇట్లా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు సార్. మీరు మిమ్మల్ని మమ్మల్ని అన్యాయం చేయకండి సార్. అసలు మమ్మల్ని ఇక్కడి నుంచి ఖాళీ చేయించకండి సార్. ఒకవేళ మీరు ఖాళీ చేయాలని కోరుకుంటే మేము చావో రేవో తేల్చుకుంటాం. అందరం చచ్చిపోతాం.
మేడం, మీకు మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
డబల్ బెడ్రూమ్ వేస్ట్ సార్. అది ఫైవ్ లాక్స్ కూడా విలువ చేయదు. అది అన్ని పెచ్చులు ఊడిపోతాయి. ఇండ్లు బాగుండే అవి. అది మాకు ఇంత డెబ్బై లక్షల ప్రాపర్టీ పోతుంటే యాభై ఐదు లక్షల ప్రాపర్టీ మాకు ఎందుకు సార్? మాకు ఎందుకు సార్? ఇల్లు కూలగొట్టి మమ్మల్ని నాశనం నాశనం చేసినాక మీరు ఏది ఇస్తే మాకేం సార్? మీరు ఇస్తారో ఇవ్వరో మాకు తెలియదు సార్. డెబ్బై లక్షల ప్రాపర్టీ ఇంకా ముప్పై సంవత్సరాలు ముప్పై ఏళ్ళు లోన్ కట్టాలి. కట్టుకుంటే వాడు ఊరుకుంటాడా సార్? ఊరుకోడు సార్. మాకు వద్దు సార్, మీరు కూలగొట్టడం అవసరం లేదు మాకు. పట్టణీకరణ పట్టణీకరణ అంటున్నారు. ఎవరో ఇండస్ట్రీ వేరే వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ షాపులు పెడతారంట. ఇక్కడ మమ్మల్ని అన్యాయం చేసి మీరు వేరే వాళ్ళకు వేరే వేరే దేశం వాళ్ళకు మీరు మీకు అవకాశం ఇస్తే మీకు ఏమొస్తుంది సార్? శ్రీవంతి రేవంత్ రెడ్డి సార్
కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, ఇల్లీగల్లో ఉన్నారని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
లేదు సార్. అప్పుడు మరి అప్పుడు ఎందుకు ఇచ్చారు సార్? మరి మాకు అప్పుడు ఇప్పుడు యాభై యాభై మీటర్ల వరకే అన్నారు, ఇప్పుడు రెండు వందల మీటర్లు అని ఎందుకు అంటున్నారు? మరి ఇప్పుడు ఎందుకు అంటున్నారు? అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది సార్ మీకు?
అవునవును
పంతొమ్మిది వందల డెబ్బైలో వరదలు వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి సార్ వరదలు. వరదలు వస్తే ఎంతో కొంత ప్రాంతం అవుతుంది, కానీ మీరు ఇట్లా కూలగొట్టడం వల్ల ఎంతో మంది నిరాశ్రయాలు అవుతున్నారు కదా సార్. రేవంత్ రెడ్డి సార్, మీరు చదువుకున్నారు కదా సార్. మీ మీ ఫ్యామిలీ ఇట్నే ఉంటే మీరు ఊరుకుంటారు సార్. మీకంటే పది పదిహేను ఇండ్లు ఉంటాయి, మాకుంటాయా సార్? ఒక్కటే కదా సార్ ఇల్లు. మా బాబు కష్టపడి కట్టుకున్న ఇల్లు కాదు సార్ అది, కొడుకున్న ఇల్లు కాదు సార్. మీరు ఎందుకు సార్ ఇట్లా అన్యాయం చేస్తున్నారు? మిమ్మల్ని విమర్శించే వాళ్ళు లేకనా? అందరు ఉద్యోగస్తులు అందరూ ఎక్కడై మీకు మేము గెలిపించుకున్నాం కదా సార్. ఇదేనా సార్ మీరు చేసే న్యాయం? అసలు మీకు న్యాయం కాదని మాట్లాడుతున్నా సార్.
గత ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం అంతా మంచిగా చేసింది సార్, చేయలేని అట్లా ఎన్నో కొన్ని లోపాలు ఉంటాయి ప్రభుత్వం అన్నాక. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో లోపం జరిగింది, అది కావాలని చేసింది కాదు అది.
అవునవును
కానీ ఇప్పుడు కావాలని చేస్తున్నారు కదా సార్ ఈయన కదా, కావాలని చేస్తున్నారు.
అవునవును
పిఆర్సీ లేదని ఎంతో మంది ఉద్యోగస్తులు అరే సరే ఆ ప్రభుత్వంలో ఇబ్బంది జరిగిందని మేము వేసిన ఓటేసి గెలిపించుకున్నాం. ఇదేనా సార్ మీరు వేసేది? ఈ న్యాయం జరగ తుగ్గులకు పిచ్చి తుగ్గులకు ఏం చేశారంటే రాజధానిని అటు నుంచి ఇటు ఇటు నుంచి మార్చి జనాలకు అందరికీ కష్టం కలిగించిండు. ఇప్పుడు ఈయన చేసేది ఏంటి సార్? మరి తుగ్గులకు పరిపాలిస్తున్నాడు కదా, అవునా కదా?
అవునవును అవును
రోమ్ చక్రవర్తి నగరం తగలడిపోతా అంటే వీడియోలు వాయించుకుంటూ బతికిందట. అంటే మీరు ఇదేనా సార్ చేసేది? మీరు సైలెంట్ గా ఉన్నారు ఎందుకు సార్?
మేడం, మీకు ఏమైనా ల్యాండ్ మార్క్ చేసిపోయి హోమ్ మీద
ల్యాండ్ మార్క్ చెప్పారు చెప్పారు చేసేస్తామని. ఇప్పుడు బుల్డోజర్లు ఈ రోజు వస్తున్నాయి చెప్తున్నారు. మీ గుడ్డలు వాళ్ళు చచ్చిపోవన్నా సార్, గుడ్డలు వాళ్ళు చచ్చిపోవన్నా సార్. మమ్మల్ని ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తాను సార్?
ఎన్ని రోజులు టెన్షన్ పడతా ఉన్నారు?
మేము పదిహేను రోజులు టెన్షన్ పడుతున్నాం సార్. మేము పదిహేను రోజులు టెన్షన్ పడుతున్నాం. మా ఏడుపానికి తగలదా సార్? మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు సార్? మేము అందరం చచ్చిపోతే బాగుంటారా సార్?
కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ
ఇప్పుడు మీరు మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మీరు ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత ల్యాండ్ వాల్యుయేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డబ్బులు ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు.
అనట్లేదు సార్. ఐదు లక్షలు ఇల్లు ఇస్తారంటారు సార్. మాకు ఎందుకు సార్ ఆ ఇల్లు? ఎక్కడో ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో మురికి వాళ్ళ మాకు ఎందుకు సార్ ఇల్లు? ఎక్కడైతే నీకు ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే వరదలు వస్తున్నాయో అక్కడ సెట్ చేయండి సార్. లేని కాడ ఎందుకు సెట్ చేస్తున్నారు? వరదలు రాలే కదా సార్. మా పక్క బాబు ఇల్లు పక్క ముందు కొంచెం వాటర్ వస్తాయి సార్. ఎంత వరద వచ్చినా కొద్ది లెవెలే వస్తాయి, తెల్ల వరకు తగ్గిపోతాయి, మళ్ళీ రానే రావు సార్ అసలు.
అవునవును.
నేను ఏదో మీడియా కోసం నేను మాట్లాడే సార్, ఆవేదనతో మాట్లాడుతున్నా సార్. ఇది ఆవేదనతో మాట్లాడుతున్నా. ఎంత మంది ముద్ర పోసుకుంటారు సార్ ఆయన. ఏమొస్తుంది సార్ ఆయనకి? ఏమొస్తుంది?